వెంకటేశ్వర స్వామి పేరు పలికితే చాలు మన మనస్సు నిండా ఏదో తెలియని ఒక అనుభూతి కలుగుతుంది. తిరుమలలో ఉన్న ఆ స్వామి గుడి కేవలం ఆలయం మాత్రమే కాదు, అది భక్తుల కోసం భూలోకంలో ఉన్న వైకుంఠం. అయితే ఆ స్వామి గుడిలో జరిగే కొన్ని అద్భుతాలు, అలాగే ఆయనకు సంబంధించిన కొన్ని అంతుచిక్కని రహస్యాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, అస్సలు స్కిప్ చేయకండి. నెంబర్ 1, స్వామివారి గుడి లోపల వెలిగే దీపాలు కొన్ని వేల సంవత్సరాల నుంచి అలాగే వెలుగుతూ ఉన్నాయి. ఇది స్వామివారికి సంబంధించిన అద్భుతమని చెప్పవచ్చు. స్వామివారి విగ్రహానికి ఉండే తల వెంట్రుకలు కట్ చేసినా కూడా అవి పెరుగుతూనే ఉంటాయి. అలాగే ఎప్పుడు కూడా చిందరవందర కాకుండా నీట్గా ఇప్పుడే దూసినట్టుగా ఉంటాయంట. అలాగే స్వామివారికి అలంకరించే ఆభరణాలు ఇప్పటికీ కొంచెం కూడా పాడవకుండా కొత్తగానే ఉన్నాయట. అలాగే స్వామి చెవి దగ్గర ఉండే భాగం మానవ శరీరం లాగా మృదువుగా ఉంటుందంట. అలాగే స్వామివారి విగ్రహానికి పూలు అలంకరించేటప్పుడు, ముఖ్యంగా చెవి దగ్గర పూలు అలంకరించేటప్పుడు స్వామివారి యొక్క గుండె చప్పుడు పండితులకు వినిపిస్తుందని చెబుతుంటారు. ఇంకో విషయం, అది ఎండాకాలమైనా సరే, వర్షాకాలమైనా సరే, ఏ కాలమైనా సరే స్వామివారి గర్భగుడిలో ఎప్పుడూ ఒకే ఉష్ణోగ్రత కలిగి ఉండడం ఆశ్చర్యం కలిగించే విషయం. అంతేకాకుండా ఆయన గర్భగుడిలో రోజు ఒక కొత్త సువాసన వెదజల్లుతుందట. అలాగే ప్రతిరోజు స్వామివారి విగ్రహానికి చెమటలు పట్టడం అనేది మనం ఇక్కడ చూడవచ్చు. అంతేకాకుండా స్వామివారి విగ్రహానికి వెనుక భాగం నుంచి వెళ్ళి సముద్రంలో ఉండే అలల సౌండ్ అనేది వినిపిస్తూ ఉంటుందట. అంతేకాకుండా తిరుమలకు వచ్చే భక్తులకు ఇప్పటి వరకు కూడా అన్నప్రసాదం అలాగే లడ్డు ప్రసాదం ఇప్పటి వరకు తక్కువ పడినట్టు ఎప్పుడూ లేదంట. అదేవిధంగా వృధా కూడా అవ్వలేదంట. అదేవిధంగా స్వామివారి యొక్క నుదుటిన ఉన్న తిలకం రాత్రి అయ్యేసరికి కొద్దిగా వేరే ఆకారంలోకి మారుతుందంట. అలాగే తిరుమల కొండపై ఉండే రాళ్లను కొడితే ఓం అనే శబ్దం కూడా వినిపిస్తుందట. చుట్టూ అడవి ఉన్నా సరే తిరుమల కొండపైకి ఇప్పటి వరకు ఒక్క పాము కూడా రాలేదంట. అదేవిధంగా ఆ తిరుమల కొండపై పక్షులు ఎగరడం అనేది చాలా తక్కువ అంట. ఇవన్నీ చూస్తుంటే నాకేమనిపిస్తుందంటే తిరుమల గుడి లోపల ఉన్నది ఒక విగ్రహం కాదు, అది సాక్షాత్తుగా ఆ శ్రీమన్నారాయణుడే. నా కోరిక ఒకటే, ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరికి ఆ వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం కలగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ వీడియోకి సంబంధించిన పార్ట్ 2 కావాలంటే కామెంట్ చేయండి. వీడియో ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.